శివాలయం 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 అండి.
చివరికి వెళ్ళండి, కూర్చోండి. ఆ చివరికి వెళ్ళి వెళ్ళండి, స్వాములు వెళ్ళండి లోనికి. స్వాములు దయచేసి అందరూ చివరిగా కూర్చోవాలి.
స్వాములు, ఈరోజు కార్తీక మాసం ఆఖరి రోజు. ఈ రోజు మన భిక్ష ప్రదాతలు తోట వెంకయ్య గారు, శ్రీమతి సుబ్బలక్ష్మి దంపతులు, వీరి కుమారుడు తోట రామ్ పవన్ కుమార్ కృష్ణవేణి దంపతులు, వారి కుమార్తె దీవించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలానే పాకల స్వామివారు ఎల్లప్పుడూ వెంటుండి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. స్వాములు, ఈ రోజు కార్తీక మాసం ఆఖరి రోజు కాబట్టి స్వాములందరూ కూడా
దయచేసి ఆలయంలో
చేస్తారా?
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి హరిహరా సుతనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణామప్ప అవరణామప్ప ఆ వందనమప్ప ఆ వందోమప్ప ఆ రక్షించప్ప ఆ కాపాడప్ప ఆ వెంటుండప్ప ఆ నడిపించప్ప ఆ కొండల్లోన ఆ కోనల్లోన ఆ రాళ్లల్లోన ఆ రప్పల్లోన ఆ నీవే రక్ష, ఆ రక్ష రక్ష, ఆ కాననవాస ఆ ఎరుమేలివాస ఆ పంబావాస ఆ పందల రాజా ఆ శబరిగిరీష ఆ సుందర రూప ఆ మోహిని తనయ ఆ మోహన రూప. అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లి సత్. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే.
సాంబారు పెరుగు, సాంబారు పెరుగు. మన ముందు ఆర్డర్ చేస్తారు. ఈ రెండు మంది ఆర్డర్ చేస్తే.
మీకు మీ రండి కానీ
ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే.
స్వాములు, భవానీలు, సకల మాలాధారణ స్వాములు మేము ఇచ్చిన భిక్ష స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదింపవలసిందిగా కోరుతున్నాను.
ఆరతి తీసుకోండి అందరూ. స్వామి ఆరతి పైకెత్తండి, అన్నదానం వరకు ఆరతి పైకెత్తండి. ఓం శ్రీ స్వామి. ఈరోజు మన భిక్షా ప్రదాతలు తోట వెంకయ్య గారు, శ్రీ సుబ్బలక్ష్మి దంపతులు వారిని వారి కుటుంబాన్ని అయ్యప్ప ఎల్లవేళ వెంటుండి కాపాడాల్సిందిగా కోరుతూ స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి
అమ్మా కొద్ది
శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అదేవిధంగా వారి కుమారులు తోట రామ్ పవన్ కుమార్, కృష్ణవేణి గార్ల
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అలానే ఉండవల్లి రమేష్ గారు పెదకడిమి వాస్తవ్యులు ఇరవై ఐదు కేజీల బియ్యం, రెండు కేజీల కందిపప్పు, నాలుగు ఆనపకాయలు స్వామివారికి విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లప్పుడూ వెంటుండి
పెట్టాను రాలా వీడియో.
వీడియో రాలేదా?
పాకలపాటి పోతురాజు గారు, శ్రీమతి అరుణ కుమారి పుట్టినరోజు సందర్భంగా లడ్డు వితరణ చేసి ఉన్నారు. వారిని వారి దంపతులను యాభై మంది అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు తృప్తిగా ఆరగించి మనసారా దీవించి శాంతిని పుట్టినరోజు సందర్భంగా బూరె వితరణ చేసి ఉన్నారు. కావున ఆ చిరంజీవిని స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, ఆంజనేయ స్వాములు ఆరగించి తృప్తిగా ఆరగించి మనసారా దీవించవలసిందిగా ఆ చిరంజీవిని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ప్రతి ఒక్కరు మనసులో తలుచుకొని స్వామివారికి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరి ప్రార్థిస్తాం. దానికి ఒక నిదర్శనం చెప్తున్నాను. నాకు ఇల్లు వాకిలి లేదు. ఒకప్పుడు ద్వారం గేట్లో పదకొండు వేలు పెట్టి అన్నదానం కూర్చోండి స్వామి, అన్నదానానికి ప్లాట్ఫారం చేయించాను. నేను ఇప్పుడు ఒక మేడలో నివసిస్తున్నాను. అదంతా మన అయ్యప్ప మహిమ. అదే మేడపై నేను ఒక చిన్న ఆఫీసర్ గారిని రెండు రేకులు అడిగితే ఆరు రేకులు ఇచ్చారు. ఆ ఆరు రేకుల్లో నేను అద్దెకుంటూ నేను నివసిస్తూ కింద అద్దెకించుకున్నాను. స్వామివారి మహిమ ఎట్లాంటిదో మీరు గమనించండి. సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. స్వామి శరణమయ్యప్ప. స్వాములు బాబు లేవగానే ఇవ్వదలుచుకుంటే దయచేసి ఇచ్చి రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. ఏ చిన్న సహాయం చేసినా మన స్వామివారు మనకు చాలా ఉపకారం చేస్తారు. అది ముయ్యకూడదు దేవుడిది. శరణమయ్యప్ప, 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 సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. బాబు స్వాములందరూ మెల్లగా.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.